Hi hello welcome to Lucky Lity Papa channel. ఇంకా నిన్న అత్తమ్మ పాలకూరలు అవి తెచ్చింది, ఆకుకూరలు. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, ఆకుకూరలు తెచ్చుకున్నా కూడా అవి ఉండే కంపల్సరీ. ఉండ ఉండ ఉండవు అని అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అవి మెత్తగా పడడము అట్లా అయిపోతుంటుంది. ఇంకా మేబీ నాకు తెలిసి ఎక్కువ తెచ్చుకోకపోవడమే బెటర్ అనిపిస్తుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకొని వండుకోవడం బెటర్ అనిపిస్తుంది. ఇంకా ఆల్రెడీ నిన్న మొన్న పుంటికూర తెచ్చినట్టుంది అత్తమ్మ, నేను లేకుంటుంది కదా, సిటీ వెళ్ళి ఉంటుంది కదా మా చెల్లి దగ్గరికి. ఇంకా పుంటికూర తెచ్చింది, ఆ పుంటికూర కొంచెమే ఉంది, ఇంకా దాన్ని ఏం చేయాలో అర్థమవుతలేదు. అందుకే పుంటికూర రైస్ చేద్దామని చూస్తున్నా. ఇప్పుడు ఒకటే పూట కాబట్టి వేడివేడిగా వండుకొని తింటే అయిపోతుంది. నేను ఎలా చేస్తానో చూడండి, సింపుల్గా ఉంటాయి నా రెసిపీస్, ఏం ఆడబాటాలు ఏం ఉండేవి, ఇంట్లో ఉండే న్యాచురల్ ఐటమ్సే ఉంటాయి అన్నీ. ఇంకా నేను ఎలా చేస్తానో చూడండి వీడియో, ఓకేనా. మనం ఇంట్లో ఉండే ఐటమ్సే పచ్చిమిర్చి వేసుకోవాలి, అల్లం వెల్లుల్లిలు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ ఎర్రమిరపకాయలు, కొంచెం షాజీరా, ధనియాలు, కొంచెం మన ఇవి ఉంటాయి కదా మిరియాలు, ఇంకా గరం మసాలా సామాన్లు అన్నీ వేసి కొంచెం ఫ్రై చేయాలి. పుంటికూర వేసా కదా, పుంటికూర వేసాక కొంచెం ఇది మొత్తం మెత్తగా ఉడికించుకోవాలి. మామూలుగా పే మిక్సీకి పట్టి పేస్ట్ లాగా చేసుకున్నా సరిపోతుంది, లేకపోతే కొంచెం రుబ్బుకున్నా సరిపోతుంది, అది మీ ఇష్టము. కొంచెం పిల్లలు ఉంటారు కాబట్టి కాడా కాడలాగా ఉండొద్దు వాళ్ళకి, పిల్లలకి ఏం లేకుండా ఉంటే కొంచెం ఈజీగా తింటారు వాళ్ళు. మనం నేనైతే మిక్సీలో వేస్తానండి, పేస్ట్ మొత్తం మిక్సీలో వేసేసి ఇంకా రైస్లో వేసేసి చేయడమే. ఇంకా కొంచెము ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి ఇంకా పుదీనా కూడా వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంకా కొంచెం కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా కడిగేసుకున్నా, కడిగేసుకొని మళ్ళీ ఇందులో వేసుకోవడమే. ఎందుకంటే మా పిల్లలు ఏం తినరండి, రైస్లో ఏమన్నా వచ్చినా కూడా అవి కంపల్సరీ తీసేసేయాలి. మీలా దగ్గర మీ దగ్గర కూడా మీలా ఇలాగ ఉన్నారా, మా పిల్లల్లాగా ఉన్నారా? అసలు ఏం కనిపించొద్దు వాళ్ళకి, మొత్తం ప్లెయిన్ ఉండాలి రైస్. ఇంకా నేను మా అత్తమ్మ ఏమన్నా కర్రీస్ చేసినా మొత్తం అన్నీ తీసి ఇస్తాము. ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ వాళ్ళకు అన్నీ తీసి ఇవ్వడానికి టైం హాఫ్ అన్ అవర్ అవుతుంది మాకు కంపల్సరీ. ఇంక ఇవి అన్నీ చేసి మెత్తగా పేస్ట్ చేసినాం అనుకోండి, ఇంకా వాళ్ళకి ఏం కనిపించదు. ఒక ఆనియన్ తప్ప, ఆనియన్ చిన్న చిన్న కట్ చేస్తే కొంచెం ఆనియన్ తినేస్తారు. ఇంకా ఇంకా మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి నెయ్యి వేయాలి, ఒక స్పూన్ నెయ్యి వేయాలి అండి. నేను కొంచెం రెండు స్పూన్లు వేసుకుంటున్నా, బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుందని. ఇంకా జీలకర్ర, కరివేపాకు, ఉల్లిగడ్డ, మిరియాలు కొన్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి కూడా ఫ్రై చేసుకోవాలండి.
ఇంకా తర్వాత మనం ఏదైతే పేస్ట్ పట్టుకున్నామో ఆ పేస్ట్ కూడా వేసేసేయాలి ఇందులోని. వేసేసినాక కొంచెం కలర్ కలర్ కోసం కారం వేస్తున్నాండి, కొంచెమే ఒక లైట్గా, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఇంకా గరం మసాలా వేసాము, ఎక్కువ ఘాట్ అవుతుంది. ఇంకా చప్పగా కావాలి పిల్లల కోసం కాబట్టి ఇంకా కొంచెం లైట్గా పసు కారము, ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసేసిన అండి. వేసేసి ఇట్లా ఫ్రై చేస్తున్నా. కొంచెం ఆయిల్ పైకి తేలిందాక కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం తీసుకున్నామో దానికి తగ్గట్టు మెజర్మెంట్గా వాటర్ పోసుకోవాలి. నేను ఒక్క గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పోస్తున్నా. పోసినాక ఇంకా వాటర్ బాయిల్డ్ అయినాక రైస్ వేసుకొని పెట్టుకోవడమే. ఇంకా ఆయిల్ పైకి తేలిద్ది కదండి, తర్వాత నేను వాటర్ పోసేసుకుంటున్నా ఇందులోనే. ఇంకా వాటర్ పోసుకున్నాక కొంచెం చాట్ మసాలా వేస్తున్నా, కొంచెమే వేస్తున్నా అండి చాట్ మసాలా. ఇది వేసాక పొంగు వస్తుంది కదండి, పొంగు వచ్చేసినాక మనం రైస్ వేసుకోవాలి. ఇంకా ఇంకా ఇలా బాగా పొంగు వచ్చేసింది. ఇంకా పొంగొచ్చాక ఇంకా బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యం వేసేసుకోవాలి. ఇంకా రైస్ కూడా వేసాను. ఒక టెన్ మినిట్స్లో రైస్ కూడా కుక్ అయిపోతుంది. కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి రైస్ బాయిల్ అవుతుంది. ఇంకా సిమ్లో పెట్టడమే, హైలో పెడితే మాడిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇట్లా ఓపెన్ చేసి చూసా, బా ఎట్లా ఉంది అంటే ఎంత బాగా కుక్ అయిందో చూడండి. కొంచెం పైన గీ వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత తింటే సూపర్ ఉంటుందండి. ఇంకా
వస్తే మళ్ళా అటు తిరిగి మళ్ళా వీళ్ళ దగ్గరికే వచ్చాను.
ఇంకా మా పింటికి కొంచెం పెడుతున్నా ఫస్ట్ ముద్ద.
అమ్మో వద్దు, నేను కనబడతాను నేను కనబడతాను. ఈ ప్లేసే బాగుంది, అది లెక్క సూపర్ గా ఉంది కదమ్మా. నేను ఎవరికి కూడా కనబడను, సూపర్ గా కదా.
కాలుతుందా?
ఇదైతే ఒక లైక్ అయితే కొట్టేసేయండి, చెప్పకండి ఎవరికి, సరేనా?
ఎట్లుంది?
ఇప్పుడు నేనే వెళ్ళి దాక్కోవాలి.
నిజం చెప్పు,
ఎక్కడ దాక్కోవాలి?
నిజంగా బాగుందా?
షించాన్ గాడు ఎప్పుడు ప్లేస్లో దాక్కుంటాడు, కానీ నాకు ఇక్కడ ఏ ప్లేస్ కూడా తెలీదు.
మళ్ళీ ఒక ముద్ద తిని చూడు,
వామ్మో, ఈ గార్డెన్ చూస్తుంటే చాలా భయం వేస్తుంది.
నచ్చిందా?
వాళ్ళని చూస్తేనే.
ఇక ఎట్లా మంచిగా ఉందా?
మా మమ్మ వండి పెట్టుతుంది.
గట్టిగా చెప్పు, వాళ్ళకి వినబడతలేదు.
మా మమ్మ వండి పెట్టుతుంది.
ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నా అండి ఎట్లుందో.
Hi hello.
పిల్లలకు పెట్టినా పిల్లలు తినేసిర్రు, ఇప్పుడు నేను తింటా.
బాగుంది కదా? అంటే బాగుంది కదా? నిజంగా బాగా బాగుంది. ఇలా ట్రై చేసి చూడండి.
ఫ్రెండ్స్
అంటే వేడివేడిగా తింటేనే బాగుంటుందేమో అనిపిస్తుంది నాకు కూడా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, మేము మీ ఈ పెగ్గు పెద్ద తిన్న టేస్ట్ బాగుంటే పెగ్గేసుకొని కొంచెం తింటా, బాగుంటుందో టేస్ట్ చూసాను. మమ్మీ తిన్నాక నేను మా అట్లా పెగ్గ తిన్నది మమ్మీ.
మా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe and comment. మా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe and comment please.